మా ఇంట్లో అయితే క్రిస్టమస్ ఫెస్టివల్ హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత ఇంకా మేమైతే ఒక 10:30కి అట్లా బ్రేక్ఫాస్ట్ చేస్తాము. మా ఆయనకు నాకు ఇడ్లీ వేసేసి స్టవ్ మీద పెట్టేసి నేనైతే ఫ్రిడ్జ్ మొహం చూశాను. దీని అవతారం చూడండి ఎంత ఘోరంగా అయిపోయిందో. నేను క్లీన్ చేస్తూనే ఉంటానండి, వీక్లీ వన్స్ క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా సరే మా ఫ్రిడ్జ్ ప్రాబ్లం ఉంది కాబట్టి అట్లా అయిపోయింది. మా పిల్లలు చూడండి దీన్ని ఏమేమో ప్రయోగాలు చేసిర్రు డీ ఫ్రిడ్జ్లో. ఈ చాక్లెట్ తింటే చాక్లెట్తో ఏమో ప్రయోగం చేస్తారు, అంటే చాక్లెట్ తిన్న కవర్తోని, లాలీపాప్ తింటే దాంతో, ఐస్ క్రీమ్ తింటే ఆ బాక్స్ ఉంటుంది కదా దాంతో ఏవో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. నేను ఒకటి వేస్తే అప్పుడప్పుడు కోపం వచ్చి తిడతా ఉంటా, మళ్ళీ అదే పని చేస్తుంటారు. ఇంకా నాకు ఇది బాగా స్టిక్ అయిపోయింది, రావడం లేదు. ఇంకా మా ఆయనను పిలిచి కొంచెం తీసిమంటే తీసి ఇస్తూ ఉన్నారనమాట. చూడండి ఎంత గడ్డగట్టిపోయిందో. నేను యూట్యూబ్లో చూశాను, ఇంకెక్కువ గడ్డగట్టిపోయింది ఐస్ అయితే. మాది కొంచెం పర్వాలేదు, కానీ లోపల ఇంకెక్కువ గడ్డగట్టిపోయింది. నేను ఇక్కడ తీసిన తర్వాత చూశాను, అది తీసిన కొద్దీ అసలు ఆ వాటర్ తీసి బయట పారబోసి తుడిచిన కొద్దీ అట్లా గడ్డగట్టిపోతుంది. ఇంకా తీసి ఇంకా దాన్ని క్లీన్ చేద్దామని మొత్తం తీసి పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే నైట్ నిమ్మకాయలు తీసుకొచ్చి ఉండే, అవి పచ్చడి చేద్దాము, మంచిగా లావుగా రసం నిండుగా బాగున్నాయి అన్నమాట. మార్నింగ్ పులిహోర చేసా కదా, మంచిగా అనిపించి ఇంకా నేనైతే అవి మంచిగా శుభ్రంగా కడిగి తూడ్చి ఆరబెట్టాను, పచ్చడి చేద్దాము ఫ్రెష్ అయిన తర్వాత అని. డోర్స్ అయితే తుడవడం అయిపోయింది. ఇంకా ఈ డోర్కి అసలు ఈ అపార్ట్మెంట్లో ఎక్కడి నుండి వస్తుందో దుమ్ము అసలు నాకు అర్థం కావట్లేదు. ఫ్యాన్స్కి అట్లనే పట్టుకుంటుంది, డోర్స్కి అట్లనే, ఎక్కడ చూసినా దుమ్మే ఉండిపోతుంది. నేనైతే వీక్లీ 3 టైమ్స్ అట్లా తుడుస్తూ ఉన్నాను, మొత్తం క్లీన్ చేస్తున్నా, కబోర్డ్స్ ఇవన్నీ తుడుస్తూనే ఉన్నా, అయినా కూడా అట్లనే అయిపోతుంది. ఇంకా మొత్తానికి ఫ్రిడ్జ్ అయితే తుడిచాను. తుడిచి అవన్నీ ఇంకా బయటికి తీసాను కదా, అవన్నీ క్లీన్ చేసేసి మొత్తం ఇలా సెట్ చేసేసాను. ఇంట్లో వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది ప్రజెంట్. మళ్ళీ కిచెన్లోకి వెళ్తే వేరే వర్క్ ఉంటుందిలేండి, అది వేరే విషయము. కాయలు వర్క్ అయితే నైట్ కట్ చేసి పెడదామని చెప్పి ఆరబెట్టాను. ఇంకా కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవి ఈవినింగ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంక ఇవి అయితే ఇట్లా ఆరబెట్టేశాను.